Yes, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ హెచ్ఐసిసిలో ప్రపంచ తెలుగు సమైక్య పన్నెండవ మహాసభలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ మహాసభలకు cm chandrababu నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. తెలుగువారు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారని cm chandrababu అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ గా ఉంటుందని తెలిపారు. అదేవిధంగా భారతదేశం ఒకటి లేదా రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని అన్నారు. గతంలో సీఎంగా ఉన్న సమయంలో IT రంగాన్ని ప్రోత్సహించానని, తద్వారా తెలుగు వారు విదేశాలకు వెళ్లి రాణిస్తున్నారని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో భారత్ నుంచి మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది విద్యార్థులు అమెరికాకు వెళ్లారని చెప్పారు cm chandrababu. భవిష్యత్తులో అన్ని దేశాల్లో తెలుగు వారిని గుర్తిస్తారని పేర్కొన్నారు. ఇతర దేశాల్లో ఉన్న ఆంధ్ర తెలుగు ప్రజలు పరస్పరం సహకరించుకోవాలన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.